అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఎస్సీ ఎస్టీలకు డిఎస్ విషయంలో కోచింగ్ సెంటర్ పెట్టడం విషయంలో చాలా మోసం చేస్తున్నదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అధికారం రాకముందు డిఎస్సి పెడుతున్నాం. ఏదైతే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి నిరుద్యోగ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి కోచింగ్ సెంటర్లు పెట్టి వాళ్ళకు ఉపాధ్యాయ వృత్తులు తీసుకోవడానికి, వాళ్ళకి మంచి భవిష్యత్తు కల్పడానికి కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఏం చేస్తుందంటే ఈ యొక్క డిఎస్సి సెంటర్ని అసలు సంబంధం లేదు, అసలు డిఎస్సి సెంటర్లకు వాళ్ళ కేంద్రం వాళ్ళకు ఆ అనుభవం లేదు, అలాంటి సంస్థ కూడా ఈ డిఎస్సి పేరుతో వాళ్ళకి ఇవ్వడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం కూడా మేము భావిస్తున్నాం. అందుకోసమే డిఎస్సి సెంటర్ అంటే చాలామంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు చాలామంది ఈరోజు ఎదురు చూస్తున్నారు, మనకు ఉద్యోగం రాబోతుందా, మన మన కుటుంబాలు బాగుపడిపోతుందా, మన భవిష్యత్తు బాగుపడుతుందా అంటున్నారు. ఈరోజు చిత్తూరు సమ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాగా ఉంటూ ఈరోజు డిఎస్సి సెంటర్ని చిత్తూరు పెట్టడంలో చాలా మోసం జరుగుతుందనేసి కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో కృష్ణా జిల్లాలో రెండు సంస్థలు, అదేవిధంగా విజయవాడలో రెండు సంస్థలు, అదే వైజాగ్లో రెండు సంస్థలు, మొత్తం కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క డిఎస్సి సెంటర్లు ఉన్నాయి. కానీ నలభై నాలుగు డిఎస్సి సెంటర్లు ఇక్కడ సెంటర్లు ప్రైవేట్ కానీ ఉన్నా ఈ నలభై సెంటర్లలో వాళ్ళ ఎన్నిక జరగకుండా ఏదో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని ఈ అనంతపూర్లో పెట్టి ఈరోజు ఒకే ఈ రాయలసీమ ఎనిమిది జిల్లాలకి ఒకే సెంటర్ పెట్టడం చాలా బాధాకరం, చాలా అన్యాయం అనేసి కూడా సిపిఐకి మేము భావిస్తున్నాం. అంటే మహిళలు ఎక్కువ శాతం ఉన్నారు ఈ చిత్తూరు జిల్లాలో, మహిళలు డిఎస్సి సంబంధించినటువంటి మహిళా విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు చాలా దూరం జిల్లాలకు పోవాలంటే, పక్క జిల్లాలకు పోవాలంటే చాలా కష్టమైన పరిస్థితి వస్తుంది. దానికోసమే ఈ జిల్లా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చిత్తూరు జిల్లా వాసి కాబట్టి ఈ జిల్లా కేంద్రం చిత్తూరులోనే ఈ డిఎస్సి సెంటర్లు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి కూడా మేము వెనుకాడమని కూడా చెప్తున్నాం. ఈ యొక్క డిఎస్సి సెంటర్ అనంతపూర్లో ఉన్నటువంటి డిఎస్సి సెంటర్లో అసలు అనుభవం లేదు, పాడు లేదు. అతను డిస్టిక్ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్లో ఏఎస్డబ్ల్యూగా పనిచేశాడు. అతనికి ఇక్కడ డిఎస్ సెంటర్ పెట్టడానికి అనంతపూర్లో పర్మిషన్ ఇస్తున్నాడు అంటే ఎంతవరకు న్యాయం? ఇది పేపర్లో అంతా కూడా వచ్చింది, మీడియా ద్వారా కూడా వచ్చింది. దాన్ని జిల్లా కలెక్టర్ గారు కూడా దాన్ని గమనించాలా. తప్పనిసరిగా డిఎస్సి సెంటర్లు చిత్తూరులో సెంటర్లు పెట్టి ఎస్టీ ఎస్టీ విద్యార్థులకి అందరూ కూడా కోచింగ్ సెంటర్లు ఇక్కడే పెట్టి వాళ్ళ ఉన్నత విద్యను పంపించి ఉపాధ్యాయులు చేసే పరిస్థితిలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం.